అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తుండే టైల్స్ బాక్స్ వచ్చి మనకి దాదాపు 450 రూపాయలు పడింది. 1x1. అలాగే వాల్ టైల్స్ కూడా. వాల్ టైల్స్ వచ్చి 12x2 అనమాట సైజు వాల్ టైల్స్. ఇప్పుడైతే ప్రస్తుతానికి వాల్ టైల్స్ అయితే చూపడం లేదు, మీకు ఓన్లీ పార్కింగ్ అయితే చూపిస్తా, సారీ ఫ్లోరింగ్ చూపిస్తున్నాను, బాత్రూమ్ ఫ్లోరింగ్. ఒక పీస్ వచ్చి రఫ్ ఉంది, ఒక పీస్ వచ్చి మామూలుగా ఉంది, అంటే ఫినిషింగ్ ఉంది. ఇక్కడ చూడండి ఎంత తేడా ఉందో చూడండి మీరే, అసలు అబ్జర్వ్ చేయండి మీరే. సో క్లియర్గా అంటే నేను ఇక్కడ మబ్బు ఉంది కాబట్టి సరిగ్గా కనపడలేదు, క్లియర్గా చూపిద్దాం అనుకున్నాను అంటే కనపడలేదు. ఇది అనంతపురంలోనే పెద్ద షాప్లో తెచ్చింది అది. చూడు ఎంత మోసమో చూడండి మీరే చూడండి. చిన్న చిన్న షాపుల్లో తెచ్చుకోవడమే బెటర్. తక్కువ క్వాలిటీ ఉన్నా కొద్దిగా బెండ్లు ఉన్నా కూడా బాగుంటాయి. వీళ్ళు ఎక్కువ రేటు పెట్టినా కూడా తక్కువ క్వాలిటీ, అంటే రేట్ ఎక్కువ. ఇప్పుడు చిన్న షాపుల్లో 200 రూపాయలు బాక్స్ 210 పెడితే ఇది 400 చిల్లర పడుతుంది మనకి. 400 చిల్లర ఎక్కడ, అది ఎక్కడ? సో మీరేమనుకుంటారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు చూసినారు కదా ఫస్ట్లోనే, ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.